అన్నట్టు నిజామాబాద్ ఆర్మూర్ పట్నంలా డ్రైనేజ్ నీళ్లు వాడే నాలాలు ఈ నడుమ షెడా ఆకలి మీద ఉన్నట్టున్నాయుల్లా. సంటి పిల్లగాళ్ళ కోసం బోర్ బావిలు నోరు తెరుచుకొని తయారైనట్టు మనుషులు ఆవులు బర్రెలు దగ్గరకొస్తే లటుక్న లోపల గుంజుకుంటున్నాయట. ఇగో ఈ కోళ్ళాగను కూడా బుక్క పెడితేందుకు రెడీగా ఉండే గాని టైంకు లోకల్ పబ్లిక్ చూసి ఎట్లా కాపాడిర్రో చూడుర్రి.
అరే రే రే, గండెట్లా పడ్డదో కదా ఈ కోల్లాగా. పాపం ఏ కాలమైనా డ్రైనేజీలో పడి బయటికి రాలేక లోపల వాసన తట్టుకొని ఉండలేక గిలగిల కొట్టుకుంటా బా బా అని ఉరుడు పెడితే చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కనిపెట్టి అక్కడి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తే వచ్చి తాళ్ళు కట్టి మీది గుంజుదామని ట్రై చేసిరట. మొదలు అంత కూడా గుంజుదామని చూస్తే వాళ్ళతోటి కాలేదట. ఇక ఇట్లా కాదని క్రేను రప్పించి దాన్ని నడుముకు తాళ్ళు కట్టి మీదికి లేప చూసిర్రు. అగ్గగగ్గ అయ్యో, మీదికి వచ్చినట్టే వచ్చి మళ్ళా జారిపాయ్. జర బందోబస్తు కడితే బాగుండు. అది అర్రే జర్ర సైసరా అదే కోయిలాగా బయట పడ్డావు కదా, తాళ్ళు ఇప్పేదగ్గరన్నా ఆగు. పాపం వీళ్ళంతా కలిసి నన్ను ఏదో చేస్తున్నారని బగ్గా అదురు పుచ్చుకున్నట్టుంది. మొత్తానికి అంతగూడి నాలకెళ్ళి బయటికి తీసి కాపాడిర్రు. ఆర్మూరు పాత బస్టాండ్ కాడ నిన్న పగటిలి జరిగింది ఇట్లా. అయితే మొన్న ఈ నడుమ ఒక పిల్లగాడు నాలాల పడితే పానమే పోయిందట. ఇదంతా అందరి నిర్లక్ష్యమే అంటున్నాడు గీ అన్న.
ఈ యొక్క నిర్లక్ష్యానికి కారణం మున్సిపల్ అధికారులు అని చెప్దామా, లేకపోతే మున్సిపల్ సిబ్బంది అని చెప్దామా, లేకపోతే అక్కడ ఉన్న జనాలు అని చెప్దామా?
అరే ఎందుకను నీ మాటలు వింటుంటే అపరిచితుడు సినిమాల రామానుజం గనుక ప్రమాదానికి కారణం ప్రతి ఒక్కరు అని జడ్జికి చెప్పినట్టే అనిపిస్తున్నాయి. మరి ఈ కోల్లాగాన్లో పడుతందుకు వాళ్ళందరి కారణమేనా ఎట్లా?
అక్కడికి మున్సిపల్ చెత్త బండి వస్తలేదు. ఆ చెత్త బండి రాక ఆ చెత్తనంతా తీసుకొచ్చి ఆనే రోడ్డు మీద పడేయడం. ఆ మ్యాన్హోల్స్ ఎవరైతే ఆ ఇంటి ఓనర్స్ ఉన్నారో కనీసం ఆడ పెద్ద గట్టేరు ఉంది, ఆ మ్యాన్హోల్స్ పెట్టుకుందామా? నేను ప్రజలని ఎందుకు అన్నా అంటే ఇందుకే.
అగో ఇన్నరా, అయితే చెత్త చెదారం అంతా ఆన్నే పోసేటాళ్లకు అది గుంటపోవలసిన మున్సిపాలిటీలు గుంటపోతలేరట. ఇక చెత్త కుప్ప జామై గిసుంటి ఆవులు బర్రెలు పందులు అన్నీ అందులో ఏమన్నా తింటందుకు దొరుకుతాయని వచ్చి అలా పడిపోతున్నాయట. చూడుర్రి, బాధ్యత ఎవ్వరికి లేకుండా అవుతుందని బాధపడుతుండి అన్న ఒక్కడే. మరిది చూసినాకనన్నా బాధ్యత తెచ్చుకుంటారో లేదో అక్కడ జనాలు మున్సిపాలిటీ వాళ్ళు.